కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి విమర్శలు గుప్పించారు. అర్హులకు అందాల్సిన ఇందిరమ్మ ఇండ్ల కేటాయింపులో అవినీతి, పక్షపాతంతో పాటు రాజకీయాలు చోటు చేసుకుంటున్నాయంటున్నారు ఎమ్మెల్యే. ఇందిరమ్మ ఇండ్లు అర్హులైన వారికే ఇస్తున్నామని, అనర్హులకు ఇస్తే రద్దు చేస్తామన్న మంత్రి పొంగులేటి మాటలు కోటలు దాటుతున్నాయే తప్ప ఆచరణకు రావడం లేదన్నారు. ఇందిరమ్మ కమిటీ సభ్యులు, అధికారులు గ్రామాల్లో తిరుగుతూ బీఆర్ఎస్, బీజేపీ కార్యకర్తలకు మొండి చేయి చూపిస్తున్నారని, కాంగ్రెస్ వాళ్లనే ఎంపిక చేయిస్తున్నారని ఆరోపించారు. అవినీతికి పాల్పడుతున్నారని ఫిర్యాదులు వస్తున్నాయన్నారు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. దుబ్బాక క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్యతో కలిసి సిఆర్ఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు.
ఇండ్లల్లో అవకతవకలు జరుగుతున్నాయి. ఇందిరమ్మ ఇండ్లకు పోగానే దరఖాస్తు చూడంగానే మరి కాంగ్రెస్ కార్యకర్తలు దాంట్లో నెంబర్లు, కాంగ్రెస్ కార్యకర్తలే సభ్యులల్లా వాళ్ళు పోగానే మీది ఏ పార్టీ మీద అని అడుగుతుండట. బీజేపీ, బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా? కాంగ్రెస్ అయితేనేమో పక్కకి పిలిచి అప్లికేషన్ సంతకం పెట్టి పంపిస్తున్నారు. బీఆర్ఎస్ వాళ్ళని కానీ బీజేపీ వాళ్ళు కానీ పక్కకి ఈ పక్కకి పిలుస్తారు, లెఫ్ట్ సైడ్ వాళ్ళని పిలుస్తారు, రైట్ సైడ్ వాళ్ళని పిలుస్తారు. ఏమన్నా ఇస్తావా అన్నా అని చెప్పి జేబులు తడుపుకొని అప్లికేషన్లు ఇచ్చి దరఖాస్తులు తీసుకునే పరిస్థితి ఇలా అధికారులది ఉన్నది. ఇలా మరి మా కాంగ్రెస్ దాంట్లో ఉన్న సభ్యులది ఉన్నది. ఇవాళ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఏమంటాడు ఆయన, చాలా సిన్సియర్గా అధికారులు ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి రోజు డబ్బా కొడతాడు ఆయన. ఏ జిల్లాలో పోయినా ఇందిరమ్మ మా ఇందిరమ్మ మా ఇందిరమ్మ మా ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి కొడతాడు తప్ప ఆ ఇందిరమ్మ గురించి మరి ఎక్కడ కూడా ఏ గ్రామంలో కూడా సరిగా అవగాహన లేదు. ప్రతి గ్రామంలో కూడా ఇదే పరిస్థితి ఏర్పడ్డది. మరి దీన్ని ఇంకా ముందుకు పోతే ఇంకా ఇది డేంజర్ జోన్లోకి పోతుంది. మరి దాంట్లో కూడా ఎవరైనా పునాది తీసుకుంటే నీది ఎంత పొడవు ఉన్నది, ఎంత అడ్డం ఉన్నది, 600 కట్టాలి, ఇంతనే పొడవు ఉండాలి, ఇంతనే అడ్డం ఉండాలని చెప్పి దాని మీద కూడా బ్లాక్మెయిల్ చేసి మరి దాని మీద కూడా డబ్బులు లాగుతున్నారు. ఇది నేను చెప్పేది జగమెరిగిన సత్యం. అన్ని గ్రామాలలో ఒక్క మా నియోజకవర్గమే కాదు, పక్క నియోజకవర్గాల్లో కూడా మరి సమస్యలు ఉన్నాయి. దీని మీద తొందరనే ఒక కమిటీ వేసి మంత్రి గారు దీని మీద కమిటీ వేసి, మంత్రి గారు చాలా పెద్ద పెద్ద డైలాగులు కొడతాడు కదా, మరి దీని మీద కమిటీ వేసి ఏం జరుగుతుందో అని చెప్పి పరిశీలించాల్సిందిగా నేను.